కాదు పిచ్చి కుక్కలాగా ప్రసంగాల్లో చెయ్యి. ఎందుకు మరి వాపస్ తీసుకున్నా? మార్చి 13, మార్చి 5వ తారీఖుని ఈ కార్యాలయం నుండి 10/12 10/2/25 ది పురస్కరించుకొని వెలుపడిన మెమో నెంబర్ని ఉపసంహరించడమైనది. ఎందుకు? ఎందుకు ఆర్డర్ పాస్ చేస్తావు నువ్వే? రే ఓఎస్డి ఆనంద్, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి రా. ఐఏఎస్ ఐపీఎస్ ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. పిచ్చి పిచ్చి ఆర్డర్ పాస్ చేస్తే సస్పెండ్ చేస్తా, చేయిస్తా. కేఏ పాల్ ఎవరో మీకు తెలుసు. నేను శపిస్తే మీరు మీ కుటుంబం ముక్కలైపోతారు. 7 ముక్కలైపోయారు. పాపం రాజశేఖర రెడ్డి గారికి తెలియక చనిపోయే ముందు అసెంబ్లీలో బిల్లు పెట్టి సొసైటీలు నాయి లాక్కోవాలని రాత్రి మీద పాస్ చేసేసారు. వార్నింగ్ ఇచ్చా. అలాంటి తప్పులు 5 చేశారు. 3 రోజులు ఉపవాసం ఉన్నాను. ఆగస్టు 31, 30 సెప్టెంబర్ 1, 2. ప్రభువా దిగిరా, ఆయన ముక్కలు ముక్కల చేయి, ముక్కలు దొరకకుండా అన్నాను. మీరు మీడియా అంతా లైవ్లు ఇచ్చారు 100 సార్లు. ముక్కలు అయిపోయి ముక్కలు దొరకలా. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు సాహసించలే. ఆయన మనుషులు ఇద్దరు మూడు సాహసించారు లాస్ట్ 5 ఇయర్స్. తిరుపతిలో ఒకసారి నా మీద దాడి, తిట్టాను, తప్పులు సరిచేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు నన్ను అటాక్ చేయలేదు. ఇప్పుడు వీళ్ళు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత కోర్టుల ద్వారా విశాఖపట్నం జడ్జి, డిస్ట్రిక్ట్ జడ్జి గిరిధర్ గారు ద్వారా చేయిస్తున్నారా? లోకేష్ చేయిస్తున్నాడా? చంద్రబాబు గారికి తెలుసా లేదా ఆయనే చేయిస్తున్నారా? నా చారిటీలు తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. 4th additional district court ఆదివారం ప్రిపేర్ చేసి సోమవారం కోర్టులో వేసిన తర్వాత విషయాలు మాట్లాడతా. ఏ జడ్జి ఎగిరిపోతాడు, ఏ ఆఫీసర్ సస్పెండ్ అవుతాడు, చూపిస్తా. That is KA Paul. 20 సంవత్సరాలు, 20 నెలలు, 20 సార్లు నేను 4th additional కోర్టుకు వెళ్ళి నేను నమస్కారం పెట్టడమా? Chief justice of India Chandrachud గారు నేను ఆర్గ్యుమెంట్స్ వినిపించిన తర్వాత ఇద్దరు జడ్జెస్ ఉంటుండగా నిలబడి, డాక్టర్ పాల్ గారు, I am honoured, మీరు ఇక్కడికి వచ్చి ఆర్గ్యుమెంట్స్ వినిపించినందుకు నేను ఎంతో గర్విస్తున్నా. ఆనర్డ్, కరెక్ట్ తెలుగువాడు ఏంటి తెలియదు. I'm honoured for the service you are rendering to the nation అన్నారు. లైవ్లో అందరూ చూస్తుంటారు. అదండి చీఫ్ జస్టిస్ అంటే. ఇప్పుడు కన్నా గారు ఉన్నారు, నెక్స్ట్ మంచి ఆయన గవాయ్ గారు, great judge is Gavai going to be CJ after May. Be careful, protect the judiciary. I'm there.
ఏంటి ఆర్డర్స్? పవన్ కళ్యాణ్ తమ్ముడు అనడానికి కూడా సిగ్గేస్తుంది ఇప్పుడు నాకు. ఏంటి ఫోటోలు? ఎంత అందంగా ఉన్నావు చూడు నువ్వు. చర్చిలో బైబిల్ పట్టుకొని నువ్వు పుట్టిన దగ్గర నుంచి మీ అమ్మకి నొప్పి లేకుండా పుట్టేవే సనాతన ధర్మం ప్రకారం, మరి ఎందుకు బైబిల్ పట్టుకొని ఉన్నావు, అది భగవద్గీత పట్టుకోకుండా చర్చిలో?